మూడు నెలలు టైం ఇస్తున్నా. ఈ మూడు నెలల్లో నువ్వు ప్రెగ్నెన్సీ అయితే నువ్వు దేవుణ్ణి నమ్ముకో, నువ్వు ప్రెగ్నెన్సీ కాకపోతే నేను చెప్పిన మాట నువ్వు వినాలి. సరే మావయ్య అని.
క్లాప్స్ బా.
ఆ నెలల్లోనే గ్లోరీ లాగా మా పాప లాంటి స్టానయ్య గారు అమెరికా నుండి వచ్చారు.
నీకు అర్థమవుతుందా?
ఆ రోజు అక్కడ తీర్మానం చేసుకుని ప్రేయర్ చేసుకుని ఇంటికి వెళ్ళాను. ఇంకా ఆపరేషన్ తీసుకెళ్లారు, కోసి తీసి తెల్ల బేబీని చేతిలో పెడుతున్నారు.
ఏదో తేడాగా ఉందేంటి?
మా నాన్న అన్నాడు, నీవు ప్రార్థన చేయించుకుందాం అని అనుకున్నావు కదా స్టానయ్య గారితో, ఆ అయ్య గారి లాగా ఈ పాప పుట్టింది, ఆ దేవుడే నీకు ఒక గొప్ప కార్యం చేశాడు.
అంటే ఎస్.
ఒక నెల రోజులకే మా ఆయన గారు వేసుకొని చనిపోయారు, లేరు.
అమ్మా, ఇత్తనాలు వేసింది ఏసై కాదమ్మా, అమెరికా వాడు.
ఏసయ్య ఒక మాట చెప్పమన్నాడు. గర్భఫలం లేక బాధపడుతున్నావు నువ్వు.
అయ్యయ్యో, సానుభూతి వద్దురా.
కొట్టాల గట్టిగా చప్పట్లు, కొట్టాల గట్టిగా బిగ్గరగా.
చిచ్చి.
గర్భఫలం లేక బాధపడుతున్నాను, అవునా? ఏసై ఒక మాట చెప్పమన్నాడు, చక్కని కుమారుడు నీకు పుట్టబోతున్నాడట.
అద్భుతం, ఫంటాస్టిక్.
ఇక్కడ దేవుడున్నాడా?
హండ్రెడ్ పర్సెంట్ ఉన్నారు.
హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాడా?
ఎవ్వడు తగ్గటంలా, ఎవడు కూడా యాక్టింగ్ ఇరగదీసేస్తున్నాడు. ప్రైజ్ మ్యాన్ కొట్టేద్దామని.
ఎందుకని వచ్చిందా ఆమె?
గర్భఫలం లేక వచ్చింది.
నిజమేనా?
Hundred percent.
నిజమేనా?
ఎందుకు అలా అరుస్తున్నావు? ఊరుకుక్క ఏమైనా కలిసిందా?
రికమాల రబా షెకెదియాల రబా రికమాల రబా షెకెదియాల రబా.
ఏం సార్ ఇది? మీరేం యాక్షన్ తీసుకోరే?
ఏం యాక్షన్ తీసుకోమంటావు? వాడు చెప్పేది ఏమిటో అర్థమైతే యాక్షనో ఆక్షనో ఏదో ఒకటి తీసుకోవచ్చు.
రికమాల రబా షెకెదియాల రబా.
ఏం అర్థం కాకుండా మాట్లాడుతున్నాడు వాడు. వాడు చెప్పేది ఏమిటో నీకు క్లియర్ గా అర్థమైతే నువ్వు నాకు చెప్పు, నేను వాడి మీద యాక్షన్ తీసుకుంటాను, నువ్వు చూసుకుందువు గాని.
చాలా మంది ఇక్కడికి రావద్దు అంటున్నారు, ఏమంటావు?
అసలు అది నిజంగా అది చెప్పాలి, అలాంటి దౌర్భాగ్యాలు ఎలా చూసి ఇంకా నమ్మలేకపోతే వాళ్ళ దురదృష్టం అది.
అగరబత్తి కాదు.
పాప కావాలా బాబు కావాలా?
బాబు కావాలి.
ఎవరు కావాలా చెప్పు.
చెప్పు చెప్పవా?
చెప్పు శేఖర్.
బాబు కావాలి.
బాబు కావాలా?
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
ఎంతసేపటి నుంచి ఏడుస్తున్నారు?
చాలా సేపు అవుతుంది.
చాలా సేపటి నుంచి ఏడుస్తున్నారు.
ఎందుకు?
కొడుకు కావాలి.
కొడుకు దేవుడు ఇయ్యబోతున్నాడు. గట్టిగా చెప్పండి కొట్టాలి.
అద్భుతం, ఫంటాస్టిక్.
సంతాన ప్రాప్తి కలుగునుగాక, సంతాన ప్రాప్తి కలుగునుగాక.
ఆమేన్.
నేను చచ్చిపోయాను.
అవునా?
నా బాడీని డాక్టర్ ప్యాక్ చేసేసాడు.
అయిందా? బాగైందా?
మనిషి శరీరంలో ఒక మెదడు మాత్రము కొంత సమయం వరకు కొట్టుకుంటూ ఉంటుందండి.
వచ్చిండా సైంటిస్ట్?
చచ్చిన తర్వాత కూడా దేవుని మాటల్ని స్మరిస్తే,
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
ఎప్పుడైతే నేను ఆ విధంగా అడిగాను బ్రెయిన్ తోనండి, డెడ్ అయిపోయిన బాడీ ఫంక్షన్ అవుతున్న బ్రెయిన్, ఏసయ్యా నన్ను బ్రతికిస్తే నేను నీ కోసము బ్రతుకుతానన్నాను.
నేను చూసింది చూస్తుంది అంత నిజమేనా?
ఎప్పుడైతే అడిగానో అదే క్షణంలో నా బాడీ ఉన్నది ఆ కిటికీలో నుంచి నా ఏసయ్య గొప్ప వెలుగు రూపంలో వచ్చి కట్టిపడేసి ఉన్న నా బాడీ మీద ఆయన హస్తాన్ని పెట్టాడు. నా
ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? నీకేమైనా బుర్రున్నదారా?
ఎప్పుడైతే దేవుని హస్తము నా మీద పడిందో కట్టిపడి ఉన్న మూడండి, ఒకటి తల మీద కట్టారు, ఒకటి నడుము మీద కట్టారు, ఒకటి కాళ్ల కింద కట్టారు కట్లు. ఆ మూడు మరణ బంధకాలు తెగిపోయినాయి.
పిచ్చి పీక్స్ కిలిపేది భయ మీ అందరికి.
ఆ మూడు మరణ బంధకాలు తెగిపోయినాయి. నా దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?